విజయవాడ కొండ ప్రాంతాల్లో నివసిస్తున్న ప్రజల సమస్యల పరిష్కారం దిశగా కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. మౌలిక సదుపాయాల కల్పన, అభివృద్ధి కార్యక్రమాలపై ఫోకస్ పెట్టింది. దశాబ్దాల క్రితం నిర్మించిన మెట్లు, తాగునీటి పైప్లైన్లు, డ్రైనేజీల్ని పునరుద్ధరిస్తున్నారు.
విజయవాడలోని కొండ ప్రాంతాలు సమస్యలకు నిలయాలు. దశాబ్దాల క్రితం నిర్మించిన మెట్లు, డ్రైనేజీలు, నీటి పైపులైన్లు శిథిలావస్థకు చేరడంతో అక్కడి ప్రజలు నానా అవస్థలు పడుతూ ఉంటారు. ఈ సమస్యలన్నింటి నుంచి ప్రజలకు కూటమి ప్రభుత్వం విముక్తి కలిగిస్తోంది. అనేక చోట్ల కొండ ప్రాంత ప్రజలు నివాసాలకు సురక్షితంగా చేరుకునేలా మెట్లు నిర్మిస్తున్నారు. డ్రైనేజీ వ్యవస్థను పునరుద్ధరిస్తున్నారు. నీటి పైపులైన్లకు మరమ్మతులతో పాటు అవసరమైన చోట కొత్త లైన్లను నిర్మిస్తున్నారు. 30 ఏళ్లుగా సమస్యలతో సతమతమవుతున్న తమకు వాటి నుంచి విముక్తి కలుగుతోందని కొండ ప్రాంతాల్లో నివసించే ప్రజలు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
డ్రైనేజ్ పనులు చేశారు, వాటర్ పైప్ లైన్ చేశారు. లాస్ట్ టైము వాటర్ లైన్ మాకు చాలా ఇబ్బంది పడ్డాం. ఇక్కడ నీళ్లు తాగే మంచినీళ్ళు కూడా సరిగ్గా లేక రోగాలు వస్తే ఆయనే చూశారు. మెట్లు, డ్రైనేజీ, వాటర్ లైను అన్నీ చేశారండి. ఇంకా చేపిస్తున్నారు కూడా. గత 5 ఏళ్ల తర్వాత మాత్రం ఇప్పుడు మాత్రం మేమందరం ఆనందంగా ఉన్నాం.
గతంలో ఏమి వేయలేదు, ఏమి వేయలేదు జగన్ పార్టీలో. ఇప్పుడు గద్దె రామ్మోహన్ రావు గారే వేసింది. పైప్ లైన్, డ్రైనేజ్ అంతా బాగానే ఉందండి. మంచినీళ్ళ పంపులు కానీ అన్నిటికీ బాగానే చేశారు. పైపులు వేశారు, కొత్త పైపులు వేశారు, బాగానే ఉంది. అంతకుముందు డ్రైనేజ్ కారిపోయి నానా ఇదిగా ఉండేదండి, పెంటల పాడుతో. డ్రైనేజ్ వేస్తున్నారు, కాలువలు వేస్తున్నారు, మెట్లు వేస్తున్నారు, బాగానే ఉంది.
30 సంవత్సరాలు అయిందండి వేసి ఇప్పటికి ఈ సంవత్సరాలకి మాకు దయ కలిగి చేశారు. కాకపోతే ఈ సంవత్సరం బాగా చేస్తున్నారు, డ్రైనేజీలు వేశారు. ఈ తెలుగుదేశం వచ్చినాక ఇవన్నీ చేపిస్తున్నారు.
కొండ ప్రాంతంలో తరచూ తలెత్తే సమస్యల పరిష్కారం కోసం ఇటీవల జరిగిన వీఎంసీ కౌన్సిల్ సమావేశంలో 9 కోట్ల రూపాయలు కేటాయించారు. గత ఆర్థిక సంవత్సరంలోనూ 9 కోట్లు కేటాయించినా నిధులు ఖర్చు చేయడంలో వైసీపీ పాలకపక్షం విఫలమైంది. ఈ ఏడాది కౌన్సిల్ కేటాయించిన నిధులతో పాటు అభివృద్ధి కార్యక్రమాలకు కేటాయించిన మొత్తాన్ని ఖర్చు చేయాలని ప్రజలు కోరుతున్నారు.
30 ఏళ్ల నుంచే ఇబ్బంది పడ్డాం. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. ఇద్దరు ముగ్గురు చచ్చిపోయారు దిగలేక పడిపోయి. ఇప్పుడు ఈ రోడ్డు వేసే బాగుంది, మెట్లు వేసే కొద్దిగా బాగుంది. కొంచెం కింద కూడా రోడ్డు లాగా ఎత్తే చాలు మాకు. ఇంకా
బాగానే వేసారయ్యా మెట్లు. మెట్లు లేక చాలా సంవత్సరాల నుంచి ఇబ్బంది పడుతూనే ఉన్నాం. పడిపోయి చనిపోయారు కూడా. అలాగే పైనుంచి పైప్ లైన్ కూడా బాగానే వేస్తున్నారు.
ఈ టీడీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఈ సమస్య ఇక్కడ ఉందని గుర్తించి మెట్లు కనీసం 300 మెట్ల వరకు కట్టించారు. డ్రైనేజ్ సైడ్ కాలువలు బాగు చేశారు, డ్రైనేజ్ పైప్ లైన్ కనెక్షన్ బాగు చేశారు, కొత్త వాటర్ లైన్ కనెక్షన్ ఇచ్చారు. మాకు రైలింగ్ కూడా ఒకటి ఎక్కేటప్పుడు ఇంకొకటి కూడా అదొకటి ఉంటే కనుక ఈ 300 మెట్లు కట్టారు. దిగేటప్పుడు వానాకాలం కూడా జారకుండా ఏదన్నా అవకాశం కల్పించమని కోరుతున్నారు.
కొండ ప్రాంతాల్లో మిగిలిపోయిన ఇతర చిన్న చిన్న సమస్యలకు పరిష్కారం చూపాలని స్థానికులు కోరుతున్నారు.